సంగారెడ్డి పట్టణం రాజంపేటలోని శ్రీహనుమాన్ దేవాలయంలో ఆలయ పూజారి సోమేశ్వర పంతులు, జోషి నారాయణ పంతులు నిర్వహణలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయంలో అన్న ప్రసాదం ఏర్పాటు చేసిన ఆణిముత్యాల కమిటీ బృందానికి ఆలయ కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యుల ఈర్ణ భాస్కర్, ఈర్ణ కృష్ణ, ఆనంతస్వామి, కంబాలపల్లి శ్రీనివాస్, అంజాగౌడ్, దిడ్డి విఠల్, దన్నారం ప్రశాంత్, ప్రభాకర్, ప్రతాప్ రెడ్డి, బాబ్జీ, శ్రీనివాసరావు, కసిని రాజు, బిక్షాపతి గౌడ్, రామస్వామితో పాట్ భజన కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు, రాజంపేట కాలనీ వాసులు పాల్గొన్నారు.
రండి రండి, మీరు వేసుకొని తాగండి. బాబ్జీ, ఒక బిందె నేను సాకగలను అంతా అయిన తర్వాత మీది ఆడ ఉండి ఆడనే పెట్టి పెట్టారు. అయినా బస్ శాఖ పోసిన తర్వాత అయినా
ఇప్పుడు మీరు అగరబత్తి పెట్టి పూలు పెట్టచ్చు.
నైవేద్యం ఆ ఎవరిది పూజించారో ఆ దేవుని దగ్గరనే అగరబత్తి అన్నంలో పెట్టేసేయండి. అంత అయిన తర్వాత బలిహారం చేస్తున్నారు.
గణపతే స్వాహా. మెల్లగా పెట్టాలి. గిట్టిందా గిట్టిందా బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదాసాదనం గణపతే స్వాహా. స్వాహా. గణానాం త్వా గణపతే హవామహే కవిం కవీనాముపమశ్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సే సాధనం గణపతే స్వాహా. ఓం గణానాం త్వా గణపతే హవామహే కవిం కవీనా బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదాసాదనం గణపతే స్వాహా. ఓం గణానా జల్పపాంకు సంకాశం కాశపే.
మాతితం ప్రణతోస్మి దివాకర సూర్యాయ స్వాహా. ప్రణతోస్మి దివాకర సూర్యాయ స్వాహా. కాశపే మాతితం తం యజ్ఞం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకర సూర్యాయ స్వాహా. సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకర
మంగళం ప్రణమామ్యం పూజాయ స్వాహా. ధరణీకర సంభూతం విద్యుత్కాంతనిభం ఉమాచక్రం చ మంగళం ప్రణమామి పూజాయ స్వాహా. ధరణీకర
సంభూతం విద్యుత్కాంతనిభం ఉమాశక్తం తం చ మంగళం ప్రణమామ్యం
పూజాయ స్వాహా. ధరణీకర సంభూతం సింహాకర సంభూతం తం రాహుం ప్రణమామి రాహవే స్వాహా. అర్ధకాయ మహావీరం చంద్రనిత్యాయ వర్ధనం సింహాకర సంభూతం తం రాహుం ప్రణమామి రాహవే స్వాహా. అర్ధకాయ మహావీరం చంద్రనిత్యాయ వర్ధనం సింహాకర సంభూతం తం రాహుం ప్రణమామ్యహం రాహవే స్వాహా. అర్ధకాయ మహావీరం చంద్రనిత్యాయ మర్దనం శ్రీకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం రాహవే స్వాహా. అర్ధకాయ మహావీరం చంద్రనిత్యాయ మర్దనం శ్రీకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామి రాహవే స్వాహా. అర్ధకాయ మహావీరం చంద్రనిత్యాయ మర్దనం శ్రీకాగర్భ సంభూతం తం రాహుం రాహవే స్వాహా. చెప్పండి రాహవే ప్రజాపతయ ఇదం నమః. శనేశ్వరాయ స్వాహా. నీలాంజనమాభాసం రవిపుత్రే మాకృతం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వర శనేశ్వరాయ స్వాహా. నీలాంజన నీలాంజనమాభాసం రవిపుత్రే మాకృతం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వర శనేశ్వరాయ స్వాహా. నీలాంజనమాభాసం రవిపుత్రే మాకృతం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వర శనేశ్వరాయ స్వాహా. చెప్పండి శనేశ్వర ప్రజాపతయ ఇదన్న మమ
స్వాహా. గ్రామస్కం రౌద్రం రుద్రం ఘోరం తం కేతుం ప్రణమామ్యం కేతవే స్వాహా. గ్రామస్కం రౌద్రం రుద్రం ఘోరం తం గ్రామస్కం రౌద్రం రుద్రం ఘోరం తం కేతుం ప్రణమామ్యం కేతవే స్వాహా. గ్రామస్కం రౌద్రం రుద్రం ఘోరం తం కేతుం ప్రణమామ్యం కేతవే స్వాహా.
రౌద్రం ఘోరం తం కేతుం ప్రణమామ్యం కేతవే.
దేవానాం గురురాజిమం బృహస్పతి బృహస్పతి స్వాహా. దేవానాం గురురాజిమం బుద్ధిభూతం ప్రణమామి బృహస్పతి బృహస్పతి స్వాహా. దేవానాం సౌమ్యం
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పవనసుత హనుమానికి.
హనుమాన్ జయంతి సందర్భంన రాజంపేట గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో ఈరోజు ఉదయం నుండి హనుమాన్ దేవాలయంలో పూజలు జరుగుతున్నాయి. పొద్దున్నే స్వామివారికి అభిషేకము మరియు ధ్వజస్తంభ పూజ చేసినారు. నవగ్రహాలకు అభిషేకము పూజలు చేయడం జరిగింది. ఇప్పుడే హోమ కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భగవంతుడు వచ్చిన భక్తులందరికీ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మంచిగా దీవించాలనేసి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ పాల్గొని ఇట్టి హనుమాన్ జయంతిని దిగ్విజయం చేయాలనేసి కోరుతున్నాను.
జయంతి పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రాజంపేటలో హనుమాన్ జయంతి కార్యక్రమం పొద్దున ఆరు గంటల నుంచి పూజా కార్యక్రమాలు, అభిషేకం, గజస్తంభం, నవగ్రహాలు, యజ్ఞం పూజ శురువైంది. భక్తులందరూ భగవంతుని ఆశీస్సులు తీసుకొని సుఖశాంతితో ఉండాలని చెప్పి హనుమాన్ దేవుణ్ణి కోరుకుంటూ ఎల్లవేళలా రాజంపేట ప్రజలు, సంగారెడ్డి ప్రజలకు అందరికీ భగవంతుల ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉత్సవ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు రాజంపేట పదిహేను వార్డులో శ్రీ హనుమాన్ దేవస్థానంలో హనుమాన్ యొక్క జయంతి యొక్క ఉత్సవాలు వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయాన్నే స్వామివారికి ధ్వజస్తంభం పూజ కార్యక్రమం స్టార్ట్ చేసి, అలాగే స్వామివారికి అభిషేకంతో పాటు నవగ్రహాల పూజతో పాటు హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా విశేషంగా వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు వాళ్ళకి పొందుతున్నారు. అలాగే ఈ స్వామివారు ప్రజలందరిపైన వారి ఆశీస్సులు ఉండాలి, ఆయు ఆరోగ్యాల ఐశ్వర్యాలు ప్రతి ఇంట కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హనుమాన్. ప్రతి ఒక్కరికి రాజంపేట గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హనుమాన్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.